అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
శ్రీమద్రమారమణ గోవిందో.
ధనవంతుడు భగవంతుడు రా.
వావ్, అది అందరికీ happy Sankranti. Welcome to R J Amala Diaries. ఊరు అనగానే మనకు చాలా విషయాలు గుర్తొస్తాయి. ఈరోజు ఊర్లో జరిగే సంక్రాంతి పండుగ వేడుకలు ఎలా ఉండబోతున్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో ఉండబోతుంది. With no more delay, let's get into the video.
ఎప్పుడు బిజీగా గజిబిజిగా ఉండే సిటీ లైఫ్ నుంచి సడన్గా ఊర్లోకి అడుగు పెట్టగానే ఎక్కడ లేని ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. ఆ పల్లెటూరు వాతావరణంలోనే ఏదో మ్యాజిక్ ఉంటుంది. ఆ చెట్లు, ఆ గడ్డి వాములు, అక్కడుండే ఇల్లులు, ప్రతి ఒక్కటి, ఎస్పెషల్లీ ప్రతి ఇంటి ముందు వేసే అందమైన ముగ్గులు, వేడినీళ్ళు కాసే కాగు నుంచి మండే నిప్పు దాకా, ప్రతి ఇంట్లో ఉండే పళ్ళ చెట్టు నుంచి కూరగాయల చెట్టు వరకు, అండ్ మనుషులు చేసే డైలీ యాక్టివిటీస్ ప్రతిదీ రిఫ్రెషింగ్గానే ఉంటుంది. మరి పండగ రోజు చేసే హడావిడి ఇంత అంతా కాదు. నలుగురు కలిసి చాలా ఆప్యాయతంగా ఇంటికొకరికి చప్పున ఒక్కొక్క రోజు ప్రేమగా పిండి వంటలు చేస్తూ, కబుర్లు చెప్పుకుంటూ, ప్రేమ అనురాగాల్ని పంచుతూ కలిసి స్పెండ్ చేసే టైం నెక్స్ట్ లెవెల్. అండ్ ఇక్కడ మనుషుల నుంచి పశువుల దాకా ప్రతి దాంట్లో ప్రేమ అనురాగాలు ఖచ్చితంగా కనిపిస్తాయి.
ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఒకటి ఉంది తెల్లకాయ.
కోసుకోమన్నానండి. కోసుకోమ్మా, నీకు ఏది నచ్చితే అది కోసుకో. ఆ, కోసుకో.
ఆ చెట్టుని తెగ తయారు.
ఏంది అయిపోయింది కండి.
ఆ చెట్టు అదే అయిపోయింది.
అమ్మ తీయగున్నాయి ఈ సంవత్సరం.
బాగుంది.
ఊరికొస్తే చాలు నేనైతే ఈ పొయ్యి మీద వేడి నీళ్ళు ఎప్పుడెప్పుడు కాసుకుందామా, దాని ముందు ఎప్పుడు కూర్చుందామా అని వెయిట్ చేస్తూ ఉంటానన్నమాట. అక్కడ జరిగే యుద్ధం దాని గురించే.
నేను వెలిగిస్తే ఇక్కడి
ఉమ్, ఆ కాగితం పెట్టు. ఉమ్, ఉమ్, ఇప్పుడు ఆ కాగితం దాంట్లో పెట్టు.
పుల్లలు వేయాలా?
ఉమ్, ఆ సన్న పుల్లలు వేయండి. వెయ్యి ఆ గుప్పిడి వేసేయమ్మా సన్న పుల్లలు కాగితం మీద. ఆ అట్టకాయ వేసుకునేది. ఆ, అట్ట పెట్టాలి. పెట్టు.
భయం వేస్తుందా? నేను పెడతా అన్నానుగా.
ఉమ్, ఆ, అంతే.
ఉందా? సరిగ్గా కూర్చుందా?
ఉమ్, ఇప్పుడు మళ్ళీ ఒకటి పెట్టు పెట్టు, తొందరగా ముట్టుకుంటుంది. అయ్ అట్ట పెట్టబోతే బోర్లే.
రివర్స్.
ఉమ్.
ఒక టెన్ ఇయర్స్ నుంచి అదే బిందె కాలుతా ఉందా?
హ్యాపీగా ఉన్నారా అత్తయ్య?
హ్యాపీ.
దేని గురించి హ్యాపీగా ఉన్నారు?
అన్ని మీరందరు రావటం హ్యాపీ.
అంతేనా?
అంతే. లేకపోతే బిక్కు బిక్కుమంటా ఊరుకుంటా.
అది ఎక్స్పెక్ట్ చేయట్లేదు. మమ్మీ వచ్చిందని హ్యాపీ అని చెప్పమా చెప్పాలని చూస్తుంది.
అది నా గురించి కదా మీరు హ్యాపీగా ఉండవలసింది.
ఆహా, ముగ్గురు వచ్చారు కదా.
మీ మనవలు ఎప్పుడు వస్తానే ఉన్నారు కదా.
ఏ, నువ్వు నేను మొదటి నుంచి ఉన్నావు. అసలు కన్నా వడ్డీ ముద్దు కదా.
గైస్, కెమెరా ఆన్ ఉందని వీళ్ళు ఓవర్ యాక్షన్ చూసారా?
ఓ
ఈ అత్త కోడల్లో ఎప్పుడు చూడు గయ్యాల గంపల్లో ఉంటారు. ఇక్కడేమో ఆ, అత్తయ్య హ్యాపీగా ఉన్నారా, ఆ, ఇది అది అనుకుంటా. ఓ my God, mummy సీరియల్సా effect?
Serial అని కాదు, ఉన్న మాట మాట్లాడుకుంటున్నాను.
నీ యూట్యూబ్ వీడియోస్.
చూసుకో అమ్మా, ఇంకా పోయాలా? బాగా వేడివేడిగా పోసుకోండి, ఒళ్ళు నొప్పులు పోతాయి మంచిగా.
కొంచెం పోయి మగ్గ పోయి.
ఎంత ఫాస్ట్గా పోసేస్తుంది నాయనమ్మ, చాలా ఎక్స్పీరియన్స్.
అది
కత్తిపీటతో కోస్తారు కదా, చాకుతోటి ఎప్పుడు నేర్చు ఎప్పుడు నేర్చుకున్నారు అత్తయ్య?
లండన్ వెళ్ళాక కొంచెం ముదిరినాయి కాయలు, కాయలు ముదిరినాయి. లండన్ వెళ్ళాక నేర్చుకున్నా.
ఆ.
ఎన్నో కూరగాయలు చూసాను గానీ, నేను కట్ చేసే కూరగాయని ఫస్ట్ టైమ్ చూసాను అండ్ టేస్ట్ కూడా చేశాననమాట. ఇది తంబకాయ అంట. ఊర్లో ఎక్కువగా దొరుకుతూ ఉంటుంది. బట్ మీరెప్పుడన్నా దీన్ని ట్రై చేశారా?
సంక్రాంతి సందర్భంగా తెల్లవారుజామునే భోగి మంటలు వేయడం జరిగింది. మిమ్మల్ని తీసుకెళ్తాను, కమ్.
ముందు రోజు రాత్రే భోగి పండక్కి అక్కడ కర్రలు మొత్తం అంతా అరేంజ్ చేసేస్తారు. దాని చుట్టూ కూడా ముగ్గేసేస్తారనమాట. నాలుగున్నర నుంచి సందడి మొదలవుతుంది. లెగిసారా పిన్ని, బాబాయ్ అని చెప్పేసి అలా అరుస్తూనే ఉంటారనమాట. లెగవకపోతే ఎందుకు ఇంకా లెగవలేదని చెప్పేసి అరుస్తారు కూడా. ఖచ్చితంగా no matter what, how tired you are, like నిద్ర వస్తుంది అంటే ఇక్కడ అస్సలు సాగవు. భోగి మంట దగ్గరికి ఎవరైనా కానీ రావాల్సిందే. సో అక్కడ కనిపిస్తుంది కదా ఆ ముగ్గు నేనేసా. ఆ క్రెడిట్స్ మీరు నాకే ఇవ్వాలి. యూనిక్ థింగ్ ఏంటి అనంటే మా ఊర్లో లైక్ మా ఫ్యామిలీస్ అందరూ కలిసి ఒక దగ్గర భోగి మంటేస్తారనమాట. చాలా హడావిడిగా అనిపిస్తూ ఉంటుంది. సిటీ లైఫ్‌లో ఉండే ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ ఊరికి వచ్చేస్తా ఉంటారు సంక్రాంతి టైంకి. సో, అక్కడ పాటలు, ఆటలు, డైలాగులు అబ్బబ్బబ్బబ్బా! What not like ఆ రచ్చ, ఆ హడావిడి మొత్తం ఎంటైర్ పండగ అయ్యేదాకా నడుస్తూనే ఉంటుంది. అండ్ భోగి టైంలో ఇక్కడ మేము చాలా పాటలకి ఆడతాం, పాడతాం అవన్నీ పెట్టలేము because of the copyright. ఆహ్, అండ్ ఆల్సో వీళ్ళందరిని గ్యాదర్ చేయడానికి ఎంత హడావిడి చేస్తాము అనంటే, మీరు రండి, మీరు వేయండి, వీళ్ళు రాలేదు, వాళ్ళు రాలేదు, ఇలా కాదు, అలా కాదు. ఓ my God! ఇవన్నీ ఒక వీడియోలోనో లేకపోతే నా మాటల్లోనో చెప్పేది కాదు. One need to experience.
మా కడుపు నిండాలి, మా బతుకు పండాలి.
Happy Bhogi, happy Sankranti, happy new year.
Two, three. ఇదంతా మా ఫ్యామిలీ. హ్యాపీ భోగి.
ప్రతి ఇంటికి ఇలా నీళ్ళ కాగు ఉంటుంది. భోగి మంటల దగ్గర తీసుకొచ్చి పెట్టేస్తారు. అండ్ కాగిన తర్వాత ఆ వాటర్‌తో స్నానాలు చేసేస్తారు.
పండగ అంతా కొల్లూరు రాజు కాడే ఉంటుంది అంటారు.
మొదటి నుంచి అంతేగా, ఎక్కువే కదా ఏదైనా.
ఆ, అవును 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 అవును. ఇక్కడ టెంట్ వేసేస్తారు, టేబుల్ కుర్చీలు వేసేస్తారు. ఈ మూడు రోజులు తీరిక అట్టగా ఉంటుంది, ఎవరు లొక్కా తీరు.
<laughs> మా ఊర్లో భోగి సెలబ్రేషన్ స్టార్ట్ అయిపోయాయి. అండ్ తెల్లవారుజామున లైక్ వెదర్ అయితే అమేజింగ్‌గా ఉంది. Look at the backdrop. అగో అది కూడా హాయ్ చెప్తుంది మీ అందరికి. అండ్ ఇక్కడ నుంచి మనం భోగి దగ్గరికి వెళ్దాం. And where you can see a lot of people chit chatting, మాట్లాడుకోవడం, కబుర్లు చెప్పడం అన్నీ ఉన్నాయి. ముగ్గులు చూస్తూ రండి.
నేనే వేసా.
ఉదయాన్నే మొదలైన ఈ భోగి మంట హడావిడి సాయంత్రం దాకా ఇలాగే ఉంటదనమాట. మొత్తం ఇక్కడ సాయంత్రం దాకా అది కాగుతూనే ఉంటుంది. Even though it's winter season, ఈ భోగి మంటకి చాలా వేడిగా అనిపిస్తుంది. యాజ్ if like summer లాగా. ఒక పక్కన టెంట్లేసేవాళ్ళు టెంట్లు, కుర్చీలేసేవాళ్ళు కుర్చీలు, అండ్ టిఫిన్‌లు చేయడానికి చేసే హడావిడి మొత్తం అంతా జరుగుతూనే ఉంటుంది. లైక్ ప్రతి ఇంటికి ఒక్కొక్క రోజు చొప్పున స్పాన్సర్ చేస్తారు. సమ్‌టైమ్స్ అందరూ కలిసి చేస్తారనమాట. ఈ మూడు రోజులు టిఫిన్‌ల దగ్గరికెళ్ళి భోజనాలు, సాయంత్రం చేసే డిన్నర్ వరకు అన్నీ ఇక్కడే. అండ్ వన్స్ నీళ్ళు కాగిన తర్వాత అవి బకెట్‌లో యేసుకొని ఎవరికి వాళ్ళు స్లోగా ఫ్రెష్ అవుతూ ఉంటారనమాట. కబుర్లు చెప్పుకునే వాళ్ళు యాజ్ యూజువల్‌గా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. That is me like <smacks lips> అలా ట్రెడిషనల్‌గా ఒక ఆహ్, పల్లెటూరు ఫీల్‌ని నేను ఫీల్ అవుతున్నాను. పూల చెట్లయితే ప్రతి ఇంట్లో is very common. అలా అక్కడ కనిపించే అన్ని పువ్వుల్ని అలా తెంపేసి, నాకు ఒక కోరిక, ఎప్పుడో చిన్నప్పుడు మా నాయనమ్మ సాంబ్రాణి ఏసేది. అది నేను రీక్రియేట్ చేసుకోవాలని అనుకున్నాను. ఎందుకంటే మన నాయనమ్మలు, తాతయ్యలు, అమ్మమ్మలు లాంటి ఇన్నోసెంట్ పీపుల్ మళ్ళీ హైలీ ఇంపాసిబుల్. సో, వాళ్ళు ఉన్నప్పుడే వాళ్ళ ప్రేమ అనురాగాల్ని మనం మనస్ఫూర్తిగా ఎంజాయ్ చేయాలి. Even though how busy we are. So, I just want to recreate this moment. నేను మా నాయనమ్మని అడిగా, నాకు సాంబ్రాణి ఇలా వెయ్యి నాయనమ్మ, నేను ఒక చిన్న ఫోటోనో లేదంటే గుర్తుగా వీడియో క్లిప్పో తీసుకుంటాను అని చెప్పాను. అది అదనమాట. I was thoroughly enjoying it అనమాట. నాకు మనుషులంటే చాలా ఇష్టం. అంటే అందరికీ ఇష్టం అనుకోండి. ఇలా మా నాయనమ్మలు, తాతయ్యలు ఆహ్, వాళ్ళంటే నాకు ఒక తెలియని ప్రేమ ఎక్కడో చాలా విపరీతంగా ఉంటుంది.
వంటలు ఎలా ఉన్నాయి చూసి చెప్పండి.
బాగున్నాయి.
<laughs>
దేవతల ఆశీర్వాదం అనుగ్రహం చల్లగా దీవెన. అమ్మ మొత్తం కట్టించా అసలు పావు
చుట్టాల పిల్లలకి భోగి పళ్ళు పోసిన తర్వాత అండ్ ఎస్పెషల్లీ నాకు కూడా ఈ కోరుకుంది. నాకు తెలిసినంత వరకు నాకు ఎప్పుడూ భోగి పళ్ళు పోయలేదనమాట. అందుకే ఊరికే మా ఇంట్లో మెంబర్స్ వరకు ఏజ్తో ఈ అన్నిటితో సంబంధం లేకుండా భోగి పళ్ళు పోయి ఇచ్చేసుకున్నాను. అండ్ ఇంటి ముందు వేసే ముగ్గులు ఎన్ని అన్ని కాదు, ఎంత పెద్దగా వేస్తారంటే ఎంత ఓపిక కావాలో. మూడు రోజులు ముగ్గులు వేసేపాటికే నా నడుము నొప్పి వచ్చింది. వీళ్ళు ప్రతిరోజు ఇంత పెద్ద పెద్ద ముగ్గులు ఎలా వేస్తారో, ఎంత ఓపికగా వేస్తారో, oh my god, hats off చెప్పాల్సిందే. ఒకరోజు చాప అంట, ఒకరోజు రథం అంట, అంటే పండక్కి ఒక్కొక్క వెరైటీ ఆఫ్ ముగ్గు ఉంటుంది.
నేనున్నప్పుడు నీ పని నువ్వు చూసుకో, వాళ్ళ పని నేను చూసుకుంటా.
వాళ్ళ గొడవ నాకు సంబంధం లేదు.
నీకు సంబంధం లేదు.
నీ పని నేను చూసుకుంటా.
ఉమ్, ఉమ్.
వాళ్ళ స- వాళ్ళ గొడవ నాకు సంబంధం లేదు అత్తయ్య,
మీ అందరినీ నేను చూసుకుంటా.
లేదు, అందుకే
మీతోటే నాకు సంబంధం అంతే.
నీకు అంత
మీ
ఆ, వెళ్ళు.
లేదు.
గురించే వచ్చాను ఇప్పుడు.
ఆ, సరే అదిగో పద ఏలు.
ఆ.
అటాళ్ళు ఇటాళ్ళు మారుతున్నారే, ఈయన మారట్లా.
లేవలే కూర్చున్నానే. మీ అమ్మ గుడి, మీ అమ్మాయి, మీ ఆవుని అందరూ అందరిని కవర్ చేయాలి.
మ్మ్.
శాబాష్. రైట్.
బాగున్నాయి క్రిస్పీగా.
అయ్యో, నేను తెల్ల చట్నీ తినలేదేంటి? నాకు అసలు తెల్ల చట్నీ రాలా.
అల్లం చట్నీ వేశారు.
ఎవరికైనా వడ కావాలా? వడ
అల్లం తిన్నా.
అల్లం చట్నీ అయిపోయిందని చెప్పి తయారు చేశారు.
కావాలా? వడ కావాలి, వడ.
ఇప్పుడు
ఓహో,
ఉందే
సాంబార్ ఉంది కదా, ఒక చట్నీ,
అల్లం అయిపోయిందని ఇది చేశారా?
నాయనమ్మ, ఓ దాంట్లో స్కూల్
సాంబార్ ఉంది కదా ఒక చట్నీ వేశారు.
ఆ.
నాకేం తెలుసు.
అది అయిపోయిందని మరి ఇప్పుడు గెలుపు.
చట్నీనా? నాని ఏమైనా కావాలా? మా ఇంటి ఎదురుగానే ఒక ఎంటీ స్పేస్ ఉంది. దాంట్లో అరటిపళ్ళు చెట్లు, కొన్ని కూరగాయల చెట్లు వేసి ఉన్నాయి. ఇక్కడ ఫోటోలు దిగుదామని చెప్పేసి, ఆబ్వియస్లీ ఇంత ఇంత హెవీ డ్రెస్లు వేసుకున్నప్పుడు పల్లెటూరులో రెండు ఫోటోలు అన్న దిగాలి కదా. సో మా పిల్లల గ్యాంగ్తో మేము ఇక్కడికి వచ్చేసాం. సో మీరు సిటీలో ఉండే వాళ్ళంటే ఇది తొట్టు అనమాట. యూజువల్లీ దీని నుంచి వాటర్ తీసుకుని ఎనీ పర్పస్కి యానిమల్స్ నుంచి ప్లాంట్స్ దాకా, మనుషుల దాకా యూటిలైజ్ చేస్తూ ఉంటారు. Here you can see nice creepers. చూస్తే ఇవన్నీ చిక్కుడుకాయ పాదులు, ఆ, కొన్ని బెండకాయ చెట్లు అండ్ అలాంటివన్నీ ఇక్కడ ఉన్నాయి. మందార చెట్లు అండ్ టమాటా చెట్లు కూడా ఉన్నాయి ఇక్కడ. రండి, అరటి చెట్ల దగ్గరికి తీసుకెళ్తా. ఇక్కడ అంతా వీళ్ళు ఫోటోలు దిగుతూ ఉన్నారు. సో ఈ లోపు మనం కూడా మీకు ఈ ప్లేస్ చూపించేద్దాం అని చెప్పేసి వీడియో రికార్డ్ చేసుకోవడం అయితే జరిగింది.
కళ్యాణ వైభోగమా?
సీరియల్ పేర్లు కాదు, సినిమా పేర్లు చెప్పు. కళ్యాణ్, నేను కళ్యాణి. ఆ, కళ్యాణి, నేను కళ్యాణి.
నేను
నీ పేరు టాటూ వేయించుకున్నాను. నీ పేరు?
నువ్వు చెప్తావా?
నా పేరు కళ్యాణి.
నా ఎన్మాల.
సినిమా పేరుందా అసలు?
నా పేరు నా ఎన్మాల.
పంచ కళ్యాణి.
ఈపు నొప్పి.
బ్యాక్
లేగు.
Struggles of pictures.
లేగు, నీకు ఎత్తకూడదు రాదు.
సంక్రాంతి అనగానే సిటీల్లో గాలిపటాలతో చేసే ఆ ఫైటే కనిపిస్తూ ఉంటుంది. కానీ ఊర్లో మాత్రం కోడి పందాలు, ఎడ్ల పందాలు, లోన బయట పేకాట్లు ఇవే ఎక్కువగా కనిపిస్తాయన్నమాట. గాలిపటాలు చాలా తక్కువ. మొత్తానికి సంక్రాంతి పండగ అలా ఎండ్ అయ్యి ఎంటరింగ్ ఇంటు the Kanuma పండగ.
కాసుకో నీళ్ళు. ఏ కుంటున్నానే కుంటుదాన్ని తీస్తామే.
ఐదు వందలు అన్నయ్య వేస్తాడా? ప్రేమ ప్రేమనే వంద, విద్యనే వంద వేయాలి. ఇద్దరు చేత లాయి చేసుకో.
ఉదయం అవుతే చాలు టిఫిన్లు అయ్యాయా, టిఫిన్లు చేశారా, ఇంట్లోంచి బయటకు రారా అని అరుపులు వినిపిస్తూనే ఉంటాయన్నమాట. సో ఇక్కడ మళ్ళీ లంచ్ టైం అయిపోయింది. కనుమ రోజు మనం నాన్ వెజ్ కాబట్టి ఈరోజు మేము రొయ్యల పులావ్, మటన్ కర్రీ, చికెన్ వేపుడు అండ్ పెరుగు బకెట్లో మా చెల్లి కూల్ డ్రింక్ బాటిల్ ఇలా తీసుకెళ్తుంది. These are the few items. ఏదో దొరికినంత వరకు కొంచెం లైట్గా క్యాప్చర్ చేయడానికైతే ట్రై చేశాను. ఇక్కడ రియల్ వాయిస్ పెడితే వాళ్ళ గోల హడావిడి మీకే అర్థమవుతుంది.
తోటకూర తిన్న తర్వాత తోటకూర తిన్నట్టు ఉంటుంది.
ముందు పెట్టారనుకోండి, ముందు వచ్చినాయని వద్దంటే తర్వాత అవట్లా.
అలా సాయంత్రం పూట ఏ కూరగాయలు పండాయా, ఎక్కడ ఏమున్నాయా అని చెప్పేసి చూస్తూ ఉన్నాను. అంటే ఇంటికెళ్ళే ముందు అందరికీ ఇలా పాదులుంటాయన్నమాట. ఇంటి పైన కూడా మీకు కనిపిస్తుంటాయి చిక్కుడుకాయ పాదు. అండ్ కనుమ అనగానే పశువుల పండగ. ఆ కాలంలో మోడ్ ఆఫ్ ట్రాన్స్‌పోర్ట్ ఆహ్, పశువులే కాబట్టి కనుమ రోజు ట్రావెల్ చేయకూడదని అంటారు. ఎందుకంటే అప్పుడు పశువుల మీద వెళ్ళేవాళ్ళు. సో, ఈ రోజుల్లో అలాంటివి చాలా తక్కువ మంది పాటిస్తున్నారు. కానీ మనకి ఇయర్ మొత్తం చాలా హెల్ప్‌ఫుల్‌గా ఈ పశువులైతే ఉంటాయి. సో, అందుకే వాటికి గ్రాటిట్యూడ్‌గా ఈరోజు వీటిని మంచిగా ట్రీట్ చేసి రెస్ట్ ఇవ్వడం ఇలాంటివి చేయడం జరుగుతుందనమాట. ఊరనగానే కొండముచ్చులు ఇవన్నీ వెరీ కామన్‌గా వస్తూ ఉంటాయి. అలా ఈ కొండముచ్చుల ఫ్యామిలీ వస్తే మా తాత అలా అరటిపండ్లు పెట్టాడు. "నువ్వెందుకు పెట్టావు తాత? నేను పెడతాను కదా! నాకు కూడా ఇవ్వు ఆపర్చునిటీ" అని చెప్పేసి నేను కూడా అడిగి అండ్ ఎప్పుడో చిన్నప్పుడు నీళ్లు తోడేదాన్ననమాట బావిలో. అది నాకు గుర్తుందా లేదా అని చెప్పేసి తోడడానికి ప్రయత్నిస్తున్నాను. అండ్ ఒకసారి నేను నూతిలో కూడా పడిపోయాననమాట. మా వేరే తాత వాళ్ళ ఇంట్లో. అది నాకింకా గుర్తుంది. అప్పటి నుంచి నాకు వాటర్ అంటే కొంచెం ఫోబియా కూడా క్రియేట్ అయింది. హరిదాసులు ఊరంతా తిరిగొచ్చేపాటికి లేట్ అయింది కాబట్టి మా ఊరికి, మా ఇంటి దగ్గరికొచ్చేపాటికి రాత్రయిందనమాట. హరిదాసులు అలా పాటలు పాడుకుంటూ వచ్చేసాడు.
ముత్యాల ఆరతి బోని నా నీయమైన నాలుగక్షరములు మేలుగాని. లోపల రమ్మ.
నాణ్యమైన నిరుబొందులు తమ పని పనితనంబున పసిడి కంకణము. సంకురాత్రి మహాపండుగ పుణ్యకాలమందు హరిదాసుని దీవెనార్తి కలిగి ఆయురారోగ్యములను అష్టైశ్వర్యంబులనిచ్చి రక్షింపుడే శ్రీమన్నారాయణ. నమస్తుతే నమో నమః. శ్రీమద్రమారమణ గోవిందోహ.
కనుమ పండగ హడావిడి రథం ముగ్గుతో ఎండ్ అయింది. సంక్రాంతి రోజు జరిగిన ఈ మూడు రోజుల పండగ నెక్స్ట్ లెవెల్. లైఫ్‌లో ఎప్పటికీ గుర్తుండిపోయే అద్భుతమైన మెమరీస్. నాలుగు కుటుంబంలో ఉండే నలుగురు మనుషుల్ని కలవడానికి పండగలే ఒక కారణం. మనం సిటీ లైఫ్‌లో చాలా చాలా బిజీగా ఉంటాం. ఈ పని, ఆ పని కుదరదు, లీవ్ లేవు, డబ్బులు లేవు, ఇది అది అని చెప్పేసి. ఇలా కొన్నిసార్లు నేను కూడా రాకుండా మిస్ చేశాను. దాని తర్వాత కొన్ని విషయాలకి నేను రిగ్రెట్ కూడా ఫీల్ అయ్యాననమాట. మనుషులున్నప్పుడు మాత్రమే మనం కలవాలి, టైమ్ స్పెండ్ చేయాలి. పండగలనేవి మనుషులు కలవడానికి ఒక కారణం అనుకోండి. సో, మీరు కూడా నెక్స్ట్ పండక్కి మీ అనుకునే ఫ్యామిలీ మెంబర్స్‌ని, చుట్టాలని కలిసే అవకాశాన్ని అస్సలు మిస్ చేయకండి. Thank you so much for watching this video till the end. This is R J Amala signing off.